సీరియస్‌నెస్ లేదు. ఏ విషయంలోనూ సీరియస్‌నెస్ లేదు. ఆహ్, గో విత్ the flow అన్నట్టు వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఎవరైనా వార్న్ చేసినా కూడా, ఏయ్! నాకు తెలుసులే ఏం చేస్తా, నేనేం చేయాలో అన్న ఒక, కానీ తన ఆలోచనలు తనకున్నాయి. తను ఇంకేం ఆలోచించదలుచుకోలేదండి. అంటే నేను ఇక్కడ నాకు మీ ఇద్దరు రిలేషను కొంతమంది విషయంలో ఆహ్, ఎక్స్ట్రా రిలేషన్ కనపడతా ఉంది. ఈ పర్సన్ ఇప్పుడు దాకా థర్డ్ పార్టీ సిట్యుయేషన్ వల్ల ఆహ్, ఆగి కంట్రోల్ చేసుకుంటూ దాని వల్లనే, థర్డ్ పార్టీ వల్లనే ఆహ్, మిమ్మల్ని చీట్ చేసి స్ట్ ఆహ్, కోల్డ్ బిహేవ్ చేస్తూ మీకు మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ వెళ్ళిపోయి ఉన్నారు పాస్ట్‌లో. ఈ పర్సను పాస్ట్‌లో సొసైటీ, ఫ్రెండ్సు వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, కాస్ట్ ఇష్యూసు, ఆహ్, చిల్డ్రను సంథింగ్ ఇలాంటివేదో అనుకుంటూ ఆగున్నారు. బట్ ఇప్పుడు అక్కడ తన మనసు విరిగిపోయేటప్పటికి ఈ పర్సను ఏదే ఏదే ఏమైనా అయ్యింది. నేను నా లైఫ్‌లో నా స్వార్థం చూసుకొని, నేను నా లైఫ్‌లో నేను కొత్తగా స్టార్ట్ చేస్తాను నా లైఫ్‌ని. నాకు ఇదంతా వద్దు. ఎవరు ఏమనుకున్నా I don't care. అలాంటి ఎనర్జీస్‌లోకి వచ్చేస్తున్నారు ఈ person. Why is this contract here? Why is this contract here? హా! ఇక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్ ఆహ్, ఫ్యామిలీ. ఇందా నుంచి అది కూడా అదే చెప్తున్నాను కదా! అక్కడ లీగల్‌గా ఆహ్, బంధింపబడి ఉన్నాను అనే ఒక ఫీలింగ్ అనమాట తనది. ఆ కాంట్రాక్ట్‌ని కూడా, అంటే కాంట్రాక్ట్ మీన్స్ లీగల్ కాంట్రాక్ట్ అంటే ఆహ్, లీగల్లీ మ్యారీడ్ కదా! ఆ బంధాన్ని ఈ పర్సను ఆ బంధం నుంచి బయటకొచ్చేయాలి. ఆహ్, ఆలోచిస్తున్నారు. ఒంటరిగా అక్కడ ఉన్నా కూడా ఒంటరిగా ఉన్నారు ఈ పర్సను. ఆహ్, తనను తను సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, సెల్ఫ్ కేర్ చేసుకుంటూ, తన కెరీర్ మీద తను కాన్సంట్రేషన్ చేస్తున్నారు. బట్ అక్కడ కూడా తనకి ఆశించిన ఫలితం రావట్లేదు. ఫ్యామిలీ పరంగానూ ఆశించిన ఫలితం రావట్లేదు. అక్కడ తనని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు. థర్డ్ పార్టీ ఆహ్, థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ స్వార్థము, వాళ్ళ కేరింగు, వాళ్ళ సంతోషాలు చూసుకోవడమే సరిపోతుంది. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ఆహ్, ఎనర్జిటిక్‌గా ముందుకు వెళ్తున్నారు. ఆహ్, ఇక్కడ థర్డ్ పార్టీ స్ట్రాంగ్‌గా కనపడుతున్నారు. ఆహ్, ఈ పర్సన్ ఆహ్, అక్కడున్నా కూడా చూడండి నైన్ నైన్ ఎనర్జీ. ఆహ్, ఒంటరితనం, ఒంటరితనం, ఐసోలేషన్, future కనిపించట్లేదు. మొత్తం అంధకారంగా ఉంది పర్సన్కి. ఎందుకంటే థర్డ్ పర్సన్ కూడా ఈ పర్ ఈ మీ పర్సన్ని అసలు I don't care, నా లైఫ్ నాది, సొసైటీ పరంగా మ్యారేజ్ ఉంది, రిలేషన్ ఉంది అంటే ఉంది అంతే. మీ పర్సన్ అసలు ఏం పట్టించుకోవట్లేదు. మీ పర్సన్ అక్కడ male or female whatever it may be, me person అసలు పట్టించుకోవట్లేదు. చాలా హారిబుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పర్సన్ తనదైన ఆనందాలు, తనదైన సంతోషాలు, తనదైన ఫ్రెండ్ సర్కిల్, తనదైన లైఫ్, తనదైన స్వార్థం, తనదైన ఎంజాయ్మెంట్స్, చాలా ఫైరీ ఎనర్జీ, చాలా కోపము, చాలా ఎనర్జెటిక్గా ఉండే పర్సన్ అనమాట థర్డ్ పర్సన్. సో ఇక్కడ మీ పర్సను మీ పర్సన్ని తను పట్టించుకోవట్లేదు. చాలా ఐసోలేషన్లో ఉన్నారు. మీ పర్సన్కి జ్ఞానం ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది, అయినా ఈ పర్సన్ యూజ్ చేయట్లా. Why is this? ఒంటరితనంగా గడుపుతున్నారు. అక్కడ అన్ని సఫిషియెంట్గా ఉన్నా కూడా ఈ పర్సన్ ఒంటరిగా గడుపుతున్నారు అంటే మీకోసమే కదా, మీ గురించే కదా. మానసికంగా ఈ పర్సన్ అసలు హ్యాపీనే లేదండి. మీ దగ్గర ఏం షో చేస్తున్నారో I don't know, అది కూడా చూద్దాము. బట్ ఇక్కడైతే ఎనర్జీస్లో అక్కడ హ్యాపీగా లేరు. Why is this third chak third chakra archangel Chamuel, why is this? తన బాధని, తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని తను మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, ఎవరితోనూ షేర్ చేసుకోలేకపోతున్నారు. ఏం మాయరోగం అని మీరు అడగొచ్చు. థర్డ్ చక్ర మాయరోగం, థర్డ్ చక్ర బ్లాక్ అయిపోయిందనమాట ఈ పర్సన్కి. ఇంకెంతకాలం అన్ని చక్రాస్ బ్లాక్ అయ్యి పర్సన్కి. రైట్. అయినా ఆ పర్సను ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నారు, తన బాధని ఎవరితోనూ షేర్ చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ కనపడుతుంది కదా, ఐసోలేషన్లో ఉన్నారు, ఒంటరితనంగా తనదైన లోకంలో తను ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉన్నారు అనేది కనపడుతుంది. ఇట్లాంటి నెగిటివ్ ఎనర్జీలో ఇప్పటికి కూడా తనకి అవకాశం ఉంది, ఇప్పటికి కూడా తనకు అవకాశం ఉంది. మీ వెనక్కి తిరిగి మీరు ఇంకా తన కోసం వెయిట్ చేస్తున్నారు, క్షమించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. బట్ ఆ పర్సన్ వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి కమ్యూనికేషన్ అయ్యి సారీ చెప్పి ఎందుకు చేశారు ఇట్లాగా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేయడానికి కూడా కొంతమంది సిద్ధంగానే ఉన్నారు. కానీ ఈ పర్సన్ కోల్పోయిన వాటి గురించే ఆలోచిస్తున్నారు, కానీ వెనకాల ఇంకా తనకి అవకాశం ఉంది, కానీ దాని గురించి ఆలోచించట్లా. తను ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నారు, మాట పెగ గొంతు పెగలటం లేదన్నమాట. సో లిటరల్లీ ఈ పర్సన్ లోపల లోపల ఏడుస్తున్నారు అనేది మీరు నమ్మినా నమ్మకపోయినా కరెక్ట్ ఇది. Right. Vanished.
చాలా ఎమోషనల్‌గా, బీభత్సమైన ఎమోషనల్‌గా ఉన్నారు. తన ఇంట్యూషన్ తనకి గైడ్ చేస్తుంది. ఏయ్! నువ్వు ఆల్రెడీ చేసొచ్చింది తప్పు. బీభత్సమైన తప్పు చేశావు. ఆ కర్మనే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు. అది ఇంకా దుఃఖం అయిపోతుంది తనకి. తనకి ఎలా ఉంది అంటే, నేను ఈ అసలు ఇక్కడ మాయమైపోయి, అసలు ఈ ప్రపంచానికి దూరంగా ఈ ప్రపంచానికి దూరంగా పోయి, ఏ అడవిలోనో ప్రశాంతంగా ఒంటరిగా గడపాలి అనుకుంటున్నాను. ఎవ్వడికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపోవాలి నేను. అలా ఫీల్ అవుతున్నారు ఈ పర్సను. ఆహ్, తన ముఖానికి మాస్క్ వేసుకొని ఆహ్, ఉంటున్నారనేది కనపడుతుంది. అండ్ ఆహ్, ఇక్కడ మీరు మీ అంటే మీ గురించే కదా ఎమోషన్స్. ఇక్కడ మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్ అనేది కనపడుతుంది. అండ్ ఇక్కడ చూసే వ్యూవర్స్‌లో ఆహ్, tarot రీడర్స్ ఉన్నారు. మెడికల్‌కి సంబంధించిన మెడికల్ ఫీల్డ్‌కి సంబంధించిన వాళ్ళున్నారు. ఆహ్, నెక్స్ట్ హ్మ్, డాక్టర్, నర్స్, ఆహ్, నన్స్ అంటారు కదా! నన్స్ అలాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఆహ్, వాళ్ళు నెక్స్ట్ ఆహ్, మెడికల్ షాప్‌కి సంబంధించి, లేకపోతే సేవ, సేవ చేసి చారిటీస్‌కి సేవ చేసే పర్సన్స్. ఆహ్, చాలా ఎమోషనల్, చాలా కేరింగ్ పర్సన్ మీరు. చాలా మంచి వ్యక్తి అనేది కనపడుతుంది. సో ఈ పర్సన్ ఇది మీ ఇద్దరికి మధ్య రిలేషన్‌ని సీక్రెట్‌గానే ఉంచారు ఈ పర్సను. ఆహ్, అక్కడున్న చాలా హారిబుల్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. థర్డ్ పార్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్న చాలా హారిబుల్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. ఈ పర్సన్‌కి ఏం చెయ్యాలి అంటే ఎట్లా ఉంటుందంటే ఆ నరకము, ఉన్న చోట హ్యాపీ లేదు. మనకు కావాల్సిన దగ్గర సంతోషం ఉన్నా అక్కడికి వెళ్ళలేము. వెళ్ళలేని సిట్యుయేషన్ తెచ్చుకున్నారు వీళ్ళు. ఆ పెయిను, ఆ నరకము మానసికంగా ఎలా ఉంటుంది? ఏం చేయలేక ఏడుస్తున్నారక్కడ. తన feelings ని, ఎమోషన్స్‌ని దాచుకుంటున్నారు. లోపల, లోపల, లోపల దాచుకుంటున్నారు. మీతో పార్ట్నర్‌షిప్ కోరుకుంటున్నారు. అంటే ఆహ్, మీతో యూనియన్ కోరుకుంటున్నారు ఈ person. Literally. Peace, why is this here? Tower. All of sudden ఈ పర్సన్‌కి ఏదో నిజం తెలిసిందండి.
మేబీ అవేకనింగ్ జరిగింది. తను పాస్ట్‌లో ఎలా పాస్ట్‌లో ఉన్న పర్సన్ అయితే కాదు. పాస్ట్‌లో ఉన్న ఇమ్మెచ్యూరిటీ పర్సన్ అయితే కాదు. పాస్ట్‌లో ఉన్న ఆహ్, ఫైరీ నేచరు, ఇమ్మెచ్యూరిటీ, ప్యాషనేటెడ్ అంటే చిన్నపిల్ల చేష్టలు, దూకుడు మనస్తత్వము, ఇలాంటి ఇమ్మెచ్యూరిటీ అయితే లేదు. ఆహ్, సిట్యుయేషన్ రిజాల్వ్ చేసుకోవచ్చు. ఒక మెచ్యూర్‌గా ఆలోచిస్తున్నారు. ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు. హ్మ్. ఉన్న సిట్యుయేషన్‌ని యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నారు. కానీ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. నేను ఒక ఊబిలో కూరుకుపోయాను అన్న ఫీలింగ్‌లో ఉంటున్నారనమాట తను. ఆహ్, యాక్షన్ ఆల్ ఆఫ్ సడెన్ ఈ పర్సన్‌కి ఆహ్, మైండ్‌లో ఒక ఆలోచన, నిజం, ఒక ట్రూత్ ఏదో అంటే ఇంట్యూషన్ బేస్డ్‌గా, మైండ్ పరంగా ఆల్ ఆఫ్ సడెన్ ఉన్నట్టుండి, ఛ! నేను ఇలా చేయకుండా ఉండాల్సింది కదా! నేను ఒకప్పుడు ఇట్లా ఉన్నాను. ఈరోజు ఇలా ఉన్నాను. దీనికి అంతటికి కారణం నా పర్సనే కదా! నేను ఎందుకు తెలుసుకోలేకపోయాను? నాకేమైంది అసలు? నేను ఎందుకు తెలుసుకోలేకపోయాను? లేదు. తన కోసం నేను యాక్షన్ తీసుకోవాలి. నేను వెళ్ళాలి. మనసులో ఆలోచన. ఇక్కడ నాకు ఆలోచనల వరకే కనపడుతుంది. సోడ్ ఎనర్జీ కదా! ఆలోచనలు మాత్రమే కనపడుతుంది. ఆల్ ఆఫ్ సడెన్ ఈ పర్సన్‌కి అలాంటి ఆహ్, నాకు ప్రశాంతత ఎక్కడుంది? నా పర్సన్ దగ్గరే కదా! సో, నేనెందుకు అలాంటి పర్సన్ని నేనెందుకు అంత హర్ట్ చేశాను? ఎందుకంత గాయపరిచాను? నేనెందుకు మైండ్‌తోనే ఆలోచిస్తున్నాను? మనసుతో ఎందుకు ఆలోచించలేకపోతున్నాను? నా మనసులో ఇంత feelings, ఇంత ఎమోషన్స్ ఉన్నాయా నా పర్సన్ మీద? సో, నేనెందుకు మైండ్ పరంగా ఇట్లా ఆలోచించాను? ఎందుకు నేను ఈ ఆహ్, తొందరపడి డెసిషన్స్ తీసుకున్నాను? ఇంత ఇమ్మెచ్యూర్‌గా ఎందుకు బిహేవ్ చేశాను? అని తనకు తనే answers are coming. Why is this here? A card అయితే స్టార్టింగు బాటమ్ ఎనర్జీ వచ్చిందో అదే ఆన్సర్స్ are coming. మీ దగ్గరికి ఆహ్, సమ్ సొల్యూషన్స్, క్లారిటీ, ఆహ్, నిజానిజాలు, ఆహ్, జవాబులు మీ లైఫ్‌లోకి రాబోతా ఉన్నాయి. అంటే ఈ పర్సన్ మీకు యాక్షన్ తీసుకొని వచ్చి మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. మాట్లాడాలనుకుంటున్నారు. ఈ పర్సన్ చాలా చేంజ్ అయ్యారనేది ఇక్కడ కనపడుతుందండి. చాలా చేంజ్ అయ్యారు. ఎమోషనల్‌గా చాలా మార్పు కనపడుతుంది ఈ పర్సన్‌లో. ఆలోచన విధానంలోనూ మార్పు కనపడుతుంది. మీ యొక్క లాయల్టీ, మీ యొక్క అంటే నిజాయితీ, మీ యొక్క ప్రేమ, మీ యొక్క కేరింగు, మీ యొక్క ఆహ్, ఎంపతి ఈ పర్సన్ చూసారు. ఆహ్, ఒకప్పుడు చూసారు. ఇప్పుడు ఆహ్, మీరు ఇంత స్ట్రాంగ్‌గా అయిపోయున్నారు. ఇంత మీకోసం మీరు స్టాండ్ తీసుకొని ఇంత స్టబ్బోర్న్‌గా మీరు ఎట్లా తయారయ్యారు? ఏంటి? అసలు మీరేనా? ఊహించలే ఈ పర్సన్. మిమ్మల్ని ఆహ్, పాస్ట్‌లో టేక్ it for గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. ఆ! ఏడకబోతారులే. నా కోసం పడి సస్తున్నారు. నా కోసం పాకులాడుతున్నారు. నా కోసం ఇంత ఏడుస్తున్నారు. వీళ్ళు ఎక్కడికి పోతారు? ఇవి అట్లా హోల్డ్‌లో పెట్టేసి ఆహ్, నా వర్కు, నా థర్డ్ పార్టీ నా సిట్యుయేషన్స్, నా కెరీర్ ఇవి చూసుకుంటాను. ఇవి కాన్సంట్రేషన్ చేస్తాను. వీళ్ళు ఏడికి పోతారు? ఇంత అడిక్ట్ అయిపోయినారు నా గురించి అన్న ఒక లెవెల్‌లో ఆహ్, బిహేవ్ చేసిన పర్సను ఈరోజు తను ఊహించలా. ఆల్ ఆఫ్ సడెన్ మీరిలా చేంజ్ అయిపోతారని. సో, మీకు ఇప్పుడు కమ్యూనికేషన్ అయ్యి, మీకొచ్చి ఆహ్, నిజానిజాలు ఆహ్, ఏదో చెప్పాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరి రిలేషన్‌కి ఒక సొల్యూషన్ మీతో మాట్లాడాలి. ఏం చేస్తే బావుంటది? ఏం చేద్దాం? ఇది నా సిట్యుయేషన్ ఇది. ఏం చేద్దామని మిమ్మల్నే క్వెషన్ చేస్తానికి ఆహ్, ఈ పర్సన్ రాబోతా ఉన్నారు. No words. Avoiding conflicts, being silent. ఆహ్, తను చెప్పబోయే ఆన్సర్ ఏదో మీకొక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు కదా! ఒక ట్రూత్ రివీల్ చేయాలనుకుంటున్నారు కదా! ఆహ్, అదేంటి అంటే ఈ పర్సన్ నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను. ఆహ్, నా లైఫ్‌లో వేరే చాయిస్ కూడా ఉంది. అది నీకు కూడా తె ఇక్కడ మీకు కూడా తెలుసు. తన లైఫ్‌లో థర్డ్ పార్టీ సిట్యుయేషన్ ఉందని. కానీ ఈ పర్సనే థర్డ్ పార్టీని పాస్ట్‌లో ఎంటర్‌టైన్ చేశారు అనేది కూడా కనపడుతుంది. ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది మీ మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది కనపడుతుంది. అండ్ ఆహ్, అవన్నీ అక్కడ ఏం జరిగింది? ఈ పర్సన్ తప్పుంది గదా! ఇప్పుడు ట్రూత్ నిజానిజాలు మీకు ఎక్స్‌ప్రెస్ చేస్తే మీ ఇద్దరి మధ్య గొడవలైపోతాయి. ఖచ్చితంగా గొడవలవుతాయి. ఎందుకంటే ఆ నిజాలు అలాంటివి. దానివల్ల ఈ కాన్ఫ్లిక్ట్స్‌ని, ఈ గొడవల నుంచి అవాయిడ్ చేయడానికి తను సైలెన్స్‌ని ఆహ్, ప్రిఫర్ చేశారు. సైలెంట్‌గా ఉండిపోయారు. మీతో ఏమి ఆహ్, డిస్కస్ చేయలేక, గొడవలు పెట్టుకోలేక సైలెన్స్ is better అనుకున్నారు. ఆహ్, షిట్! బుల్‌షిట్. ఈ గొడవలు, ఈ రచ్చలు వీట్లికంటే సైలెంట్‌గా ఉండడమే బెటరు. అటు పోతే అటు తంతున్నారు, ఇటు పోతే ఇటు తంతున్నారు. నా పరిస్థితి ఏంటి? అన్న ఫీలింగ్‌లో సైలెంట్‌గా ఉండిపోయారు ఈ పర్సను. సైలెంట్‌గా ఉండి వాళ్ళ వర్షన్‌లో వాళ్ళు సైలెంట్‌గా ఉండిపోవచ్చు. కానీ మీ వర్షన్‌లో అది తప్పే కదా! మీరేమనుకుంటారు? అవాయిడ్ చేస్తున్నారు, దూరం జరుగుతున్నారు, థర్డ్ పార్టీకి దగ్గరవుతున్నారు. ఇట్లాంటి పాస్ట్‌లో ఇద్దరి మధ్య ఇక్కడ నాకు కొంత మీ ఇద్దరి మధ్య ఆహ్, మిస్‌అండర్‌స్టాండింగ్స్ కూడా కనపడుతున్నాయి. అపార్థాలు. Why is this shift here? Stuck అయిపోయినారు. ఆహ్, పాస్ట్‌లో వాళ్ళు చేసిన దిక్కుమాలిన పనికి నేను నా పర్సన్ని నాకు ఎంత ప్రేమ ఉన్నా కూడా నేను ఆహ్, త్యాగం చేసేసాను. సాక్రిఫైస్ చేశాను నా ఫ్యామిలీ కోసం, లేకపోతే థర్డ్ పార్టీ కోసం నేను సాక్రిఫైస్ చేసేసాను అనుకున్నారు. అంటే వాళ్ళ తప్పుని వాళ్ళు ఆ రకంగా కప్పిపుచ్చుకోవడం. కానీ మీ మీ దృష్టిలోకి వచ్చేటప్పటికి హ్మ్, ఆహ్, మీ వే ఆఫ్ థింకింగ్‌లో వేరేగా ఉంటుంది కదా! You got my point? ఈ పర్సను ఆహ్, పాస్ట్‌లో మిమ్మల్ని చూసిన దానికి, ఇప్పటికి మీ యాటిట్యూడు, ఆహ్, మీ బిహేవియరు, మీ మైండ్‌సెట్, మీ మాట ఇవన్నీ కూడా తనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. మీలో వచ్చిన ఈ యాటిట్యూడ్, ఈ చేంజ్‌కి తను ఈ గ్రోత్‌కి హ్మ్. దాన్నేమంటారు? నో words, ఇంక మాటలు లేవు తన దగ్గర. చాలా మేజర్ షిఫ్ట్ జరిగింది మీ ఇద్దరి మధ్య. ఒకప్పుడున్న ఆహ్, బాండింగ్ కానీ, ఒకప్పుడున్న కేరింగ్ కానీ మీలో మీరు చూపించట్లేదు. ఒకప్పుడున్న అబ్సెషన్, మీరు ఎంతసేపు వాళ్ళకి కాల్స్ మీద కాల్స్ చేయడము, బతిమలాడుకోవడము. ఇప్పటిదాకా అట్లాంటి పర్సన్ని చూసిన మీ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని ఇంకో ఓహ్, వేరే లెవెల్‌లో చూస్తున్నారు. మిమ్మల్ని చూసే విధానము మారింది ఈ పర్సన్‌లో కూడా. మీ గురించి పాస్ట్‌లో ఒకలాగా ఆహ్, ఆలోచించారు నెగెటివ్‌గా. బట్ ఇప్పుడు మిమ్మల్ని ఆహ్, మీ గురించి అర్థం చేసుకునే తీరు వేరు, ఆలోచన విధానం వేరు మార్చుకున్నారు. మారింది. మీరు మారారు. కాబట్టి ఆ పర్సన్ మిమ్మల్ని అమ్మో! నేను పాస్ట్‌లో టేక్ it for గ్రాంటెడ్‌గా తీసుకున్నాను. ఆకతాయిగా తీసుకున్నాను. ఆహ్, చాలా లూజ్‌గా ఆహ్, బిహేవ్ చేశాను. అలాంటి పర్సనా ఈ రకంగా మారిపోయినారు. నో. నో. చాలా తక్కువగా అంచనా ఏసాను. వాళ్ళకంటూ తనకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా! ఆ సెల్ఫ్ రెస్పెక్ట్‌కి స్టాండ్ తీసుకున్నారు. నేను ఎక్స్‌పెక్ట్ చేయలా. ఈ చేంజ్, ఈ షిఫ్ట్ అనేది నేను ఎక్స్‌పెక్ట్ చేయలా. ఇట్లా తన ఆలోచన. మీరు యాటిట్యూడ్ చూపిస్తున్నారిప్పుడు. సరే. Why is this burdens here? వామ్మో! చూడండి బాటమ్ ఎనర్జీ ఇప్పుడే చూసాను. Burden, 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 burden. ఈ burdens, why is this burden here? Long distance relationship ఈ పర్ ఈ పర్సను.
కర్మ, కర్మ, కర్మ. రైట్. ఈ ఎట్లా స్కార్స్ చూడండి ఎట్లా వస్తున్నాయి. రైట్. ఈ పర్సన్ లైఫ్‌లో ఆహ్, ఎన్ని ఇప్పటిదాకా నా రెస్పాన్సిబిలిటీస్ నాకు చాలా ఉన్నాయి. సొసైటీ పరంగా ఇలాగా వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, ఇయన్నీ ఉన్నాయి, లేని అన్నీ నెత్తినేసుకొని పర్సను ఆహ్, చాలా డామినేటెడు, ఆహ్, మిమ్మల్ని తన కంట్రోల్‌లోకి పెట్టుకోవడం కోసం చాలా డామినేటెడ్‌గా బిహేవ్ చేశారు పాస్ట్‌లో. ఇప్పుడు తను లైఫ్‌లో ఉన్న బర్డెన్స్‌కి, ఎందుకంటే కర్మ అనుభవిస్తున్నారు కదా! జస్టిస్ విత్ అందుకే కదా హార్ట్ బ్రోకెన్ అక్కడ. సో, ఈ పర్సను ఇక్కడ చెప్పాను కదా! ఇక్కడ కూడా ఇందాక ఆహ్, ఇక్కడ ఆహ్, ఈ పర్సన్ ఈ బర్డెన్స్ అన్నిటినీ ఉన్నది ఉన్నట్టుగా దించి పక్కన అవతల పడేసి, రిమూవ్ చేసేసుకొని ఇరిటేట్ అయిపోయి ఉన్నారనమాట. విసిగిపోయి ఉన్నారు. ఏంటి ఇది? ఏం బతుకు? ఏం బతుకు? కుక్క కంటే హీనంగా ఆహ్, ఈ బాధ్యతలను మోస్తూ, నాకంటూ సంతోషం లేకుండా, నాకంటూ ఓ నన్ను నన్నుగా ఇష్టపడే వ్యక్తితో నేను లైఫ్ లీడ్ చేయకుండా, అక్కడ తనని కష్టపెట్టి, ఇక్కడ నేను సంతోషంగా లేక, ఇంత చేస్తున్నా వీళ్ళకి ఇక్కడ ఆహ్, సాటిస్ఫాక్షన్ లేక, వీళ్ళే నన్ను ఈ రకంగా చీట్ చేస్తుంటే నేను ఎవరి కోసం సాక్రిఫైజులు చేస్తున్నాను? నేను ఎవరి కోసం ఆహ్, ఇంత కష్టపడుతున్నాను? వద్దు, నాకు ఈ బర్డన్సే వద్దు, నాకు ఈ బాధ్యతలే వద్దు. ఒక లిమిట్ వరకే, ఇంతకు మించి నేను చేయను. నా ఇంతవరకే. తన బౌండరీస్ క్రియేట్ చేసుకుంటున్నారు. పాస్ట్‌లో థర్డ్ పార్టీ ఆహ్, బాధ్యతలు, థర్డ్ పార్టీ చేయాల్సిన పనులు అన్నీ కూడా ఈ పర్సనే నెత్తినేసుకొని, మేబీ థర్డ్ పార్టీ ఇక్కడ జాబ్ హోల్డర్ అయినా అయి ఉండాలి. ఆహ్, సో, తనదైన తన లైఫ్‌లో ఫీల్ ఫ్రీగా తను ఎంజాయ్ చేస్తున్నప్పుడు మీ పర్సనే పిల్లల బాధ్యత కానీ, పిల్లలు ఉంటే ఇక్కడ పిల్లల బాధ్యత కానీ, లేకపోతే ఆహ్, థర్డ్ పార్టీ ఆహ్, ఏమన్నా కావాలి అన్నా ఈ తనే ఉన్న ఈ ఈ పర్సన్‌కున్న ఆహ్, రెస్పాన్సిబిలిటీస్‌కి తోడు ఆహ్, టైం లేకపోయినా థర్డ్ పార్సీ థర్డ్ పార్టీ కోసం ఆహ్, టైం చేసుకొని మరీ తనకేం కావాలి అన్నీ దగ్గరుండి చేసి పెడుతూ, తెచ్చిపెడుతూ ఇట్లా ఉన్న పర్సను, పిల్లల్ని చూసుకుంటూ అంతా ఇలా ఉన్న పర్సను, చెస్ నాకేం పట్టింది? ఒక లిమిట్ వరకు ఏదైనా ఒక ఇది ఉంటది. సో, అలాంటి ల్యాక్ ఆఫ్ కన్సిస్టెన్సీకి వచ్చేసారనమాట. ఈ బర్డెన్స్‌ని నేను రిమూవ్ చేసుకోవాలి, ఇరిటేట్ అయిపోయినాను నేను అనే ఒక ఫీలింగ్ అనమాట. తన కష్టాన్ని ఎవరు ఎవరు గుర్తించట్లేదు. తను ఆహ్, తిరిగి త తనతో చేయించుకొని తిరిగి తననే ఆహ్, తన పైకే డామినేషను, ఆహ్, తననే బ్లేమ్, మీ పర్సన్నే థర్డ్ పార్టీ బ్లేమ్ చేయడం, గొడవలు పెట్టుకోవడం. హ్మ్.
గ్రోత్ లేదు. అక్కడ ఇద్దరి మధ్య గ్రోత్ లేదు. ప్లస్ కర్మ, eight energy, eight energy karma. There is no emotions between them. And boundaries create చేసుకుని ఉంటున్నారు. మీ పర్సన్ని మీ పర్సన్ మీ పర్సన్ కాపాడుకోవడానికి అక్కడి నుంచి బౌండరీస్ క్రియేట్ చేసుకొని ఆర్గ్యుమెంట్స్ ఇట్లా అన్నప్పుడు రెడీ టు ఫైట్ అన్నట్టే ఉంటున్నారు మీ పర్సన్ కూడా. ఇంతకుముందు సైలెంట్గా ఉండేవాళ్ళు ఇప్పుడు ఎదురు తిరుగుతున్నారు భరించలేక. ఈ పర్సన్ని కన్ ఈ సిచ్యువేషన్ని కంటిన్యూ చేయలేకపోతున్నారు. తనకి బర్డెన్ అవుతుంది థర్డ్ పార్టీ తోటి. ఈ బాధ్యతలు మోయలేకపోతున్నారు, కంటిన్యూ చేయలేకపోతున్నారు. థర్డ్ పార్టీ తోటి రిలేషన్ కంటిన్యూ చేయలేకపోతున్నారు. మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుంటే సిచ్యువేషన్ అది. చూద్దాం ఏం యాక్షన్ అట్ ప్రజెంట్. అసలు మీ పర్సన్ మీకు ఏం చెప్తున్నారు? మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా మీ విషయంలో? Very good. Confusion, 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 life అంతా కన్ఫ్యూజన్. యాక్షన్ తీసుకుంటారు. చారియట్ కార్డ్ వచ్చింది, యాక్షన్ తీసుకుంటారు. బట్ ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చేస్తారు తను. ఓకేనా? ఎస్, మీతో విక్టరీ సాధించాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. Very good, very good, very good. Move on అవ్వద్దు, వెయిట్ చేయండి. ఓకేనా? మీ పర్సన్ ఏం పంపించేస్తున్నారు మెసేజెస్ మీకు, అవి కూడా చూసేద్దాము. నిన్ను చూసిన ప్రతిసారి నాకు పాజిటివ్ ఫీల్ వస్తుంది. మన ఇద్దరి మధ్య జరిగిన అన్నిటికీ నిన్ను క్షమాపణలు కోరుకుంటున్నాను. సారీ. మీ పర్సన్ మీ దగ్గరికి యాక్షన్ తీసుకుని వచ్చి వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా స్ట్రక్ అయిపోయిన వాళ్ళ వాళ్ళు ఇప్పుడు యాక్షన్ మోడ్లోకి వచ్చున్నారు. యాక్షన్ తీసుకుంటారు. మీరు వెయిట్ చేయండి. మీకు సారీ చెప్తారు వచ్చి. నువ్వు నా గురించి ఏం ఆలోచిస్తున్నావో అదంతా నిజం కాదు, నన్ను తప్పుగా ఊహించుకోవద్దు. ఇందాక చెప్పాను కదా, ఈ పర్సను మీకు థర్డ్ పర్సన్కి మధ్యన కొన్ని నిజాలు చెప్తే మీరు తనని గొడవ పడతారు, ఖచ్చితంగా గొడవ పడతారు, అది తనకు తెలుసు. అందువల్ల ఈ కాన్ఫ్లిక్ట్, ఈ గొడవల నుంచి తప్పించుకోవడానికి తను సైలెంట్లోకి వెళ్ళిపోయారు. అంతే తప్ప దానికి నువ్వు నన్ను తల చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు, అపార్థం చేసుకున్నావు, నేనేం తప్పు చేయలేదు, నువ్వు నా గురించి ఏం ఆలోచిస్తున్నావో అదంతా నిజం కాదు, తప్పుగా ఊహించుకోవద్దు అని చెప్తున్నారు. నేను మంచి వ్యక్తిని, కానీ నువ్వే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటూ అపార్థం చేసుకుంటున్నావు. పదే పదే ఇదే వస్తుంది చూడండి. నేను ఇందాక రీడింగ్లో ఏదైతే చెప్పానో టూ కార్డ్స్ కన్ఫర్మ్ చేసినాయి దాన్ని. చాలామంది జోక్యం ఉంది మన ఇద్దరి కనెక్షన్లో, ఏం చేద్దాం ఇప్పుడు అని ఆలోచిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చెప్పాను కదా, మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉన్నాయి, నువ్వు ఆ రోజు కరెక్ట్‌గానే చెప్పావు. నువ్వు లేకుండా నేను బతకలేనని. నాకు అర్థమవుతుంది ఇప్పుడు. చాలా మిస్ అవుతున్నారు కదా! చాలా మిస్ అవుతున్నారు కదా మిమ్మల్ని ఇప్పుడు. నువ్వు నా మీద ఎందుకింత కోపంగా ఉన్నావు? నేను చాలా మంచివాడిని లేదా నేను చాలా మంచిదాన్ని అని చెప్తున్నారు. వచ్చి కూర్చొని మాట్లాడితే, కమ్యూనికేట్ చేస్తే నువ్వు మంచో చెడో. బాటమ్ ఎనర్జీ. నువ్వు నాకు తోడుంటావా? నేను నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. కానీ భయంగా ఉంది. అందుకే ఆగిపోతున్నాను. కన్ఫర్మ్ చేసేసారా? నేను ఇందాక చెప్పింది అదే కదా! రావాలనుకుంటున్నారు. కన్ఫ్యూజన్‌లో ఎళ్ళాలా వద్దా? ఎళ్ళాలా వద్దా? అని ఆలోచిస్తున్న మీ పర్సను కన్ఫర్మ్ చేశారుగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారని. ఇంకా move on అయిపోవడం దేనికి? వెయిట్ చేయండి. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. గైస్, ఈ వీడియో నేను టూ పార్ట్స్‌గా పెడతాను. ఎందుకంటే అప్లోడ్ అవ్వడం కష్టమవుతుంది. సో టూ పార్ట్స్‌గా పెడతాను. కంటిన్యూషన్‌గా చూడండి. ఓకేనా? రైట్.